Friends, welcome back to our channel. Gujarat రాష్ట్రంలోని వాపి ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన ఘ‌ర్‌వాప‌సి కార్యక్రమంలో ధరంపూర్, కప్రాడా జిల్లాలకు చెందిన ఇరవై ఒక్క కుటుంబాలు తిరిగి హిందూ మతంలోకి వచ్చాయి. గుజరాత్ మీడియా నివేదిక ప్రకారం ఈ కుటుంబాలు గతంలో క్రైస్తవ మతాన్ని స్వీకరించడానికి ఆకర్షితులై తిరిగి తమ స్వధర్మంలోకి రావాలని నిశ్చయించుకుని వాపీలో బాపా సీతారాం ఆశ్రమం నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఘ‌ర్‌వాప‌సి కార్యక్రమంలో మరోసారి సనాతనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ ఎమ్మెల్యే కనుభాయ్ దేశాయ్ మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన హిందూ జాగరణ్ మంచ్ కార్యక్రమంలో హిందూ మతానికి సంబంధించిన అనేక సమస్యలు, వాటిని అధిగమించేందుకు పరిష్కార మార్గాలను చర్చించినట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బలవంతపు మత మార్పిడి చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఓ వ్యక్తి మాట్లాడుతూ గతంలో మాకున్న ఇబ్బందులను ఆసరాగా చేసుకుని క్రైస్తవ మత సంస్థల వారు మా సమస్యలను పరిష్కరిస్తామని మాయ మాటలు చెప్పి మమ్మల్ని మతం మార్చేలా చేశారు. మేము మతం మారి ఐదు సంవత్సరాలు అవుతున్నా మా ఇబ్బందులు ఏమీ తగ్గలేదు. ఆ మత సంస్థల పట్ల సరైన అవగాహన లేక సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆశతో గతంలో మేము మతం మారాం, కానీ వాస్తవాలను గ్రహించి తిరిగి హిందూ మతంలోకి వచ్చామని అన్నారు. అలాగే హిందూ జాగరణ్ మంచ్ నిర్వహించిన ఘ‌ర్‌వాప‌సి కార్యక్రమంలో యూపీకి చెందిన ముగ్గురు యువకులు తిరిగి హిందూ మతాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా రోషన్ లాల్ హిందూ మతంలోకి తిరిగి వచ్చిన తర్వాత కన్నీరు మున్నీరయ్యాడు. అతను ఎలా మతం మార్చుకోవాల్సి వచ్చిందో వెల్లడించాడు. అతన్ని కొంతమంది వ్యక్తులు మత్తు పదార్థాలకు బానిస చేసి ఆ తర్వాత బలవంతంగా మత మార్పిడి చేశారని, ఆ తర్వాత ఆ వ్యక్తులు అతన్ని బెదిరించి అతని వద్ద ఉన్న ఆస్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఉన్న అరవింద్ అనే వ్యక్తి ఖలీద్, నదీం తరచూ వారిద్దరూ వస్తూ ఉండేవారు. ఈ క్రమంలో అతను మతం మారితే పది లక్షలు ఇస్తానని, అలాగే అందమైన అమ్మాయితో వివాహం చేయిస్తామంటూ నమ్మించారు. అరవింద్ వాళ్ళు చెప్పినట్లుగా మతం మారాడు, కానీ పది లక్షలు పొందలేదు, వివాహం జరగలేదు. అమిత్ అనే మరొక వ్యక్తి రెండు వేల పద్నాలుగులో బలవంతంగా ఇస్లాం మతంలోకి మారి అబ్దుల్గా పేరు మార్చుకున్నాడు. ఆయన తిరిగి హిందూ మతంలోకి వచ్చినప్పుడు అతని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. బలవంతంగా మత మార్పిళ్లకు గురైన కుటుంబాలకు, వ్యక్తులకు తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడానికి విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా కృషి చేస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ ఘర్ వాపసీ ద్వారా ఉత్తరప్రదేశ్కు చెందిన మరో ముగ్గురు ముస్లిం హిందూ మతాన్ని తిరిగి స్వీకరించారు. ఉత్తరప్రదేశ్ షామ్లీ జిల్లా కాండ్లా ప్రాంతంలో నివసించే ఓ కుటుంబంలోని పద్దెనిమిది మంది తమ అసలు మతాన్ని తిరిగి స్వీకరించారు. ఈ కుటుంబ సభ్యులు ఉమ్మడిగా నిర్ణయం తీసుకుని తమ మూలాలకు తిరిగి వచ్చారు. తాము హిందూ మతంలోకి వెళుతున్నట్లు గత కొన్ని రోజుల క్రితమే ఈ కుటుంబ సభ్యులు తెలిపారు. దీనికి సంబంధించి సోమవారం శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అధికారికంగా మతాన్ని మార్చుకున్నారు. మహంతి యశ్వీర్ మహారాజ్ కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమానికి సంబంధించిన పూజలు నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.